నంద్యాలలో వైసీపీకి భారీ షాక్ తగిలింది నంద్యాల వైసీపీ జెడ్పీటీసీ గోకుల్ కృష్ణారెడ్డి లోటస్ ఫండ్ లో నేడు షర్మిల సమక్షంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరారు వైస్ షర్మిల పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాధారణ వైసీపీ జడ్పీటీసీ గోకుల్ కృష్ణారెడ్డిని ఆహ్వానించారు ఈ సందర్భంగా గోకుల్ కృష్ణారెడ్డి మాట్లాడుతూ వైసీపీ పార్టీకి ఎన్నో సేవలు చేశామని కానీ పార్టీ మాకు సరైన గుర్తింపు ఇవ్వలేదని గత కొన్నాళ్లుగా నంద్యాల వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న శిల్పా రవి పనితీరు నచ్చడం లేదని నంద్యాల అభివృద్ది చెందాలంటే కాంగ్రెస్ తోనే సాధ్యమని భావించి కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు తెలిపారు నంద్యాల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా గోకుల్ రెడ్డి బరిలో నిలుస్తున్నట్లు కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి ఆ పార్టీలో సరైన గుర్తింపు లేక మేము పార్టీకి చేసిన సేవలు ఆ పార్టీ మమ్మల్ని గుర్తించాక పార్టీకి చేసిన సేవల గురించి కూడా ఆలోచించకుండా చాలా విచక్షణాయుతంగా నాతో ప్రవర్తించారు మేము ఎటువంటి మెసేజ్ పంపించామో పార్టీకి తెలుసు పార్టీలో ప్రతి ఒక్క పెద్దలకు తెలుసు ఎవరు కూడా పట్టించుకోకుండా దాన్ని ఏదో మనము గాలికి వదిలేసినట్టు వదిలేసినారు సో ఈరోజు మేము మా మనోభావాలు దెబ్బతిని ఈరోజు మా పాతింటికి చేరినట్టు ఉంది నాకు కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగింది కాంగ్రెస్ పార్టీలో మధ్యలో వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సరే వాళ్ళతో ట్రావెల్ అయ్యాము ఈరోజు మళ్ళీ మా